గౌరవనీయులు పెద్దలు శ్రీ etela rajender గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న జమ్మికుంట హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ లీడర్లకు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. మంత్రి గారు పదవిలు ఉన్నంత కాలం ఆయన ఎంబడి ఉండి పదవులు పొంది అనుభవించి ఇవాళ ఆయనను మంత్రి పదవి పోగానే పిచ్చి పిచ్చి కూతలు కూతుండ్రు. పొన్నాటి మల్లయ్య, నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నావు, తెలుగుదేశం నుంచి ప్రజారాజ్యం పోయినావు, ప్రజారాజ్యం నుంచి కాంగ్రెస్లో పోయినావు, కాంగ్రెస్ నుంచి మళ్ళీ etela rajender గారు కాళ్ళు మొక్కి మళ్ళీ టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినావు. నీకు టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చుడుతోనే నీకు గౌరవ మంత్రి గారు మా పార్టీ కార్యకర్తలు, మా సీనియర్ నాయకులు మమ్మల్ని అందరిని వదిలిపెట్టి నిన్ను కాపు సంఘం నీ వెనక కాపు కులం ఉన్నదని చెప్పేసి నీకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వడం జరిగింది. మార్కెట్ చైర్మన్ పదవి అనుభవించి మళ్ళా నీ భార్య కాదు ఉండగానే రెండోది మళ్ళా కౌన్సిలర్ పదవి కూడా నీకు బీఫామ్ ఇచ్చిండు. బీఫామ్ ఇస్తే ఒకసారి నువ్వు ఓడిపోయినావు గుర్తుంచుకో, రెండోసారికి మళ్ళీ గెలిచినావు. మళ్ళీ గెలిచినాక కూడా రాజేశ్వరరావు గారు చైర్మన్ అవుతానంటే కుట్రపని నువ్వు కావాలని చెప్పేసి మళ్ళా కూడా తిరిగినావు, అయినా నీకు ఇవ్వలేదు. నువ్వు ఈ రెండు పదవులు అనుభవించి ఇవాళ etela rajender గారి మీద అచ్చిరాని మాటలు మాట్లాడుతున్నావు. సీనియర్ నాయకుడిని అంటున్నావు పారిపాటి రవీందర్ రెడ్డి గారు, మీరు సీనియర్ నాయకులే కావచ్చు, కానీ మరి మధ్యలో కాంగ్రెస్ పార్టీలకు ఎందుకు పోయినావు? మళ్ళీ టీఆర్ఎస్ పార్టీలకు వచ్చినావు. మళ్ళా ఇప్పుడు ఏందో పార్టీలు కట్టుబడులు పార్టీకి అనుకూలంగా ఉండాలని మాట్లాడుతున్నారు. ఏ నాయకుడైనా etela rajender గారి మీద పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా గౌరవ etela rajender గారు ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఈ నియోజకవర్గ ప్రజలే కాదు, యావత్ మొత్తం తెలంగాణ ప్రజలంతా కూడా ఆయన వెన్నంటి ఉంటామని చెప్పేసి సాంకేతికాలు వస్తున్నాయి, మీకు కనబడతలేదా? ఆయన మీద అచ్చిరాని పిచ్చి పిచ్చిగా స్టేట్మెంట్లు ఇస్తుండ్రు. అసైన్ ల్యాండ్ అయినా ఆయన కొనుక్కున్నాడు, ఆయన ఏమన్నా మేడం గారు కొనుక్కున్నారు, వాళ్ళ బాబు కొనుక్కున్నారు, వాళ్ళ దోస్తులు ఎవరో కొనుక్కున్నారు. అనవసరంగా ఆయనను కావాలనే కుట్రపూరితంగా కేటీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతాడు, ఆయనకు అడ్డం ఉన్నాడు అని చెప్పేసి ఇవాళ మా మంత్రి గారిని పదవి నుంచి తీసివేయడం జరిగింది, క్యాబినెట్ నుండి తీసివేయడం జరిగింది. ఇవన్నీ మీకు తెలియదా? పొన్నాటి మల్లయ్య గారు, నీ వియ్యంకుడైన కాగజ్ నగర్ మాజీ ఎమ్మెల్యే కావేటి సమ్మయ్య గారు చనిపోయిండు, ఆయనను పార్టీ నుండి సస్పెండ్ చేయలేదా? ఆయనకు బీఫామ్ ఇవ్వకుండా ఏ ఆంధ్ర సెటిలర్ అవుతున్నారో ఆ ఆంధ్ర సెటిలర్కు కోనేరు కోనప్పకు బీఫామ్ ఇయ్యలేదా? నీకు తెలియదా? నీకు కొద్దిగా బుద్ధి జ్ఞానం ఉంటే ఇంకోసారి etela rajender గారి మీద పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. etela rajender గారు నీకు మీ పాలాయనకు కనీసం జమ్మికుంట సొసైటీ చైర్మన్ ఇస్తే నువ్వు రాని అచ్చి మాట్లాడలేనోనివి నువ్వు. నీకన్నా చిన్నోడు ఎప్పుడైతే ఎదిగిపోతాడో ఎక్కడ ఎదిగిపోతాడో అని చెప్పేసి నువ్వు మాట్లాడినోడివి. అయినా కూడా మన కులాన్ని గుర్తించి గౌరవ మంత్రి గారు మనకు జమ్మికుంట సొసైటీ చైర్మన్ పొనాటి సంపత్ గారికి ఇచ్చిండ్రు. ఆ పొనాటి సంపత్కి ఇచ్చిన ఆ పదవి త్యాగం చేసింది జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారు వాళ్ళ మిసెస్ కాకుండా మన కులానికి ఒక పదవి ఇచ్చిండు. ఇవాళ కోట్లాది రూపాయలు, వందల కోట్ల రూపాయలు తెచ్చి హుజురాబాద్ నియోజకవర్గాన్ని గజ్వేల్, సిద్దిపేట తర్వాత మన కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసింది వాస్తవం కాదా? దేవుడు లాంటి మన రాజేంద్ర అన్న మీద పిచ్చి పిచ్చి మీరు మాటలు మాట్లాడద్దు అని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. ఈ యొక్క నిదర్శనం దుబ్బమల్లన్న దేవస్థానం చాలు, ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు. ఏ ఒక్క గ్రామానికి ఓ మట్టి రేని సీసీ రోడ్లు చేసిండు. ఏ ఒక్క ఆపద అంటే అర్ధరాత్రి అయినా కూడా కరోనా తాకితే చచ్చిపోతామని తెలిసి కూడా కరోనా పేషెంట్ల దగ్గరికి పోయి సేవలు చేసిండు. ఏ అర్ధరాత్రి అయినా కూడా ఏ ఆపద ఉన్నా కూడా ఫోన్ చేస్తే స్పందించి పైసలు కావాలంటే పైసలు, సాయం కావాలంటే సాయం, పిల్లలకు చదువులకు సీట్లు కావాలంటే సీట్లు, ఉద్యోగం లేదంటే ఉద్యోగం, భర్తలు చచ్చిపోయిన వాళ్ళకు వేల రూపాయలు ఇచ్చిండు. ఈ ఆయన అన్నం పెట్టిన దేవుడు కాదా? ఆయన ఈ రోజు వరకు కూడా ఆయన ఇంటి దగ్గర పొయ్యి ఆర్తలేదు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఒక్క పూట మనం సుట్టపోనికి అన్నం పెట్టానంటే కసురుకుంటాం రెండో పూటకు. ప్రతిరోజు నిత్య అన్నదాన కేంద్రం అయిపోయింది ఆయన ఇల్లు. అట్లాంటి వ్యక్తుల మీద, అట్లాంటి ఆయన మీద మీరు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దని హెచ్చరి.